Welcome to JP News.
JP News. Tirupati జిల్లా గూడూరు పట్టణం సనత్ నగర్లో ఉన్న వైసీపీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణను పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్సీ మేరిగ మురళి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రతి నియోజకవర్గంలో కోటి సంతకాలు చేసి రాష్ట్ర గవర్నర్కు పేద ప్రజల ప్రజా వ్యతిరేకతను తెలియజేయాలని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారన్నారు. ఆదేశాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ సంతకాలు సేకరించాలన్నారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని వారికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయన్నారు. అనంతరం పార్టీ నాయకులు సంతకాలు సేకరించి ఎమ్మెల్సీకి అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అవుతారు. ఈ 17 కాలేజీలు వస్తే మనకు 50%, 50కి కానీ 55కి కానీ కట్ ఆఫ్ మార్కులు వస్తాయి. అది పిల్లల భవిష్యత్తు ఎంత గొప్పగా ఉంటుంది. ఒక్క మార్కు తగ్గి జీవితమే లేదు, మనం ఇంకా డాక్టర్ కాలేమనే బాధ. ఈ రకమైన కాలేజీలు వస్తే ఎంత మంచి వాతావరణం వస్తుంది, ఎంత దుర్మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకే ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డి గారు వర్షంలో కూడా ఈ ఉద్యమంని స్టార్ట్ చేశారు, ఛాలెంజ్ చేశారు. అయ్యన్న పాత్రుడు ఎగతాళిగా మాట్లాడినాడు. మరి నర్సీపట్నంలో ఎంత దూరం కట్టారు మీరు మెడికల్ కాలేజ్, అసలు జీవో వచ్చిందని మాట్లాడారు. అందుకే ప్రజాకోర్టులో తేల్చుకోవాలని చెప్పి నేను ఆ ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు జోరు వర్షంలో కూడా పోరాట పటిమతో పోయి ఆడ జీవో చూపించి వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. ఆ స్ఫూర్తిదాయకమైన వాతావరణంలో మన మరుసటి రోజు ఈ రోజు నుంచే జరగాల్సింది, కానీ చాలా ప్రోగ్రాములు ఉన్నప్పటికి కూడా ఖచ్చితంగా ఈరోజు చేసి తీరాలి, ఆయన స్ఫూర్తిని మనం బ్రేక్ చేయకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఉదయగిరిలో ప్రోగ్రాం చూసుకొని కూడా వెంటనే పరిగెత్తాం. మా పార్టీ శ్రేణులంతా కూడా నా ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతతో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, ముఖ్యంగా మహిళలు ఈరోజు మరి భారీ ఎత్తున ఫోన్ చేయగానే అందరూ రావడం అంటే వైఎస్ఆర్ పార్టీకి భవిష్యత్తులో శుభ పరిణామానికి ఇది ఒక తొలి మెట్టు అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. మేము కమిటీలు వేసుకుంటున్నాం. మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల బాటే జగన్మోహన్ రెడ్డి గారి మాట, కార్యకర్తల మాటే ఆయన బాటలాగా ముందుకెళ్ళబోతున్నారు. మేము తిరిగి మెరికల్లాంటి యువకుల్ని యువతల్ని కమిటీలో వేసుకుంటూ మూడంచెల విధానంలో ముందుకెళ్తున్నాం. మొదటి అంచి గ్రామానికి సంబంధించి గ్రామ అధ్యక్షుడితో పాటు ఆయనతో కూడా ఒక 10 మంది 9 మంది నిష్ణాతులైనటువంటి మెరుకుల అనుభవం ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీలు కలిసి ఒక పెద్ద మంచి కమిటీ వేసుకుంటున్నాం. దాంతోపాటు ఒక 7 అనుబంధ సంఘ సంస్థలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మహిళలది ఏర్పాటు చేసుకుంటున్నాం, యువత ఏర్పాటు చేసుకుంటున్నాం, మైనార్టీ ఏర్పాటు చేసుకుంటున్నాం, ఎస్సీ కమ్యూనిటీ, ఎస్టీ కమ్యూనిటీ, విద్యార్థి కమ్యూనిటీ, సోషల్ మీడియా, ఇవన్నీ కూడా 7 కమ్యూనిటీలను ఏర్పాటు చేసుకొని క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామం వెళ్ళినా ఒక 60-70 మంది కవచంలాగా ఉండే మరి కార్యకర్తలు మేము తయారు చేసుకుంటున్నాం. రెండో అంచుకు వస్తే మండలం మెయిన్ కమిటీ ఉంటుంది. మెయిన్తో పాటు ఒక 15 అనుబంధ కమిటీలు అందుబాటులో ఉండే వర్గాలకి కలిపి 15 కానీ 17 కానీ 18 కావచ్చు. మరి ఆ రకంగా రెండో అంచె మండలము, మండల అనుబంధ సంస్థలు కూడా తయారవుతున్నాయి. అదేవిధంగా జిల్లా మెయిన్ కమిటీలో కొంతమంది సీనియర్లను ఎంపిక చేసుకుంటున్నాం. అట్లాగే అనుబంధ సంఘంలో కూడా మరి కొంచెం పార్టీ జెండా మోసిన ప్రతి ఒక్కరిని వెతికి గౌరవించుకుంటూ మరి ఆ కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇవన్నీ కంప్లీట్ అయితే ఇంచుమించు 10,000 మంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆయన పిలుపునిస్తే, ఈరోజు ఏ రకంగా చిన్న పిలుపునిస్తే మరి వందలాది మంది వచ్చారో ఆ రకంగా వారి పార్టీ నుంచి ఎవరు పిలిపించినా వేలాది మంది వచ్చి మరి కార్యక్రమాలను జయప్రదం చేసే విధంగా భవిష్యత్తులో ఉండబోతుందని నేను మనవి చేసుకుంటున్నాను. నేను ఈ సందర్భంగా అందరూ కూడా మా కార్యకర్తలకు నేను మనవి చేస్తున్నాను, మీరు పని చేయదగిన వాళ్ళే ముందుకు రండి. మరి ప్రేక్షపాతంగా ఉండకూడదు. పదవి అంటే ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరికీ ఐడి కార్డులు ఇస్తున్నారు. రేపు చాలా పద్ధతిగా పకడ్బందీగా కార్యకర్తలు ముందు పెట్టుకొని పార్టీని నడపాలి, ప్రభుత్వాన్ని నడపాలనే దృక్పథంతో ప్రీత నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మరి యువత, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న గౌరవనీయులందరూ కూడా గౌరవం దక్కించుకోవాలని ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటున్నాను. అందుకే ఈరోజు ఆగమేఘాల మీద ఎక్కడో ఉన్నా కూడా మరి వచ్చాం. అందరూ బాధ్యత కలిగిన వాళ్ళు ఫోన్లు చేసుకొని మా కేడర్ అంతా ఈరోజు గౌరవప్రదంగా ఈ లాంఛనంగా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్యమానికి లాంఛనంగా రచ్చబండ కార్యక్రమంలో అందరికీ మరి చెబుతూ కోటి సంతకాలు ప్రతి కాన్స్టిట్యున్సీకి 60,000 లెక్కన, ప్రతి మా గ్రామానికి 500 600 లెక్కన ఒక గ్రామ పంచాయతీని బట్టి మరి సంతకాలు ఊరికే రాయడం కాకుండా వాళ్ళ ఓటర్ నెంబర్ వేసుకుంటూ, ఆధార్ కార్డు నెంబర్ వేసుకుంటూ సిన్సియర్గా మరి ప్రతి ప్రోగ్రాము 41 రోజు 42 రోజుల ప్రోగ్రాం ఇది సిన్సియర్గా వెళ్తాను. అదే రకంగా ప్రతి గ్రామానికి ప్రతిరోజు ఒక 2 పంచాయతీలు కంప్లీట్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తాం. ఆదివారం మరి టౌన్ అంతా కూడా పట్టణంలో ఆదివారం ఫ్రీగా ఉంటుంది కాబట్టి 2-3 వార్డులు పెట్టుకొని వార్డులకే మేము వెళ్ళి మా కార్యకర్తలను ఉత్తేజపరచుకుంటూ మరి ఇంటింటికి వెళ్ళి ఈ దురదృష్టకరమైనటువంటి వాతావరణాన్ని, మరి ఈ అమానుషమైనటువంటి వాతావరణాన్ని మన ఉద్యమ రూపంలో బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటూ మరి నెక్స్ట్ మంత్ నవంబర్లో గవర్నర్ గారి అపాయింట్మెంట్ దొరికిన తర్వాత పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఈ సంతకాలతో పాటు ఊరేగింపుగా మరి లారీలో తీసుకెళ్లి జిల్లా పార్టీలు చేర్చడం, జిల్లా పార్టీ నుంచి మరి సెంట్రల్ ఆఫీసు చేర్చి ఇవన్నీ కూడా ఆయనకి గవర్నర్ గారికి సమర్పించి ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టి ప్రైవేటు వద్దు, మాకు ప్రభుత్వమే ముద్దు, ప్రభుత్వం అంటే మేము అందరికీ ప్రజలందరికీ భాగస్వామ్యం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ ఉద్యమం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ మీరందరూ మాట పిలుపుతో వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మెడికల్ కాలేజీలో సీట్లు మాకు వద్దు అని మరి అమానుషమైనటువంటి చర్యకు పూనుకున్నటువంటి ఇది కూటమి ప్రభుత్వం అని కూడా నేను మనవి చేస్తున్నా. వీళ్ళకి ప్రజలు యోగక్షేమాలు కానీ, ఆరోగ్యం కానీ, భావితరాల భవిష్యత్తు కానీ వీళ్ళకి అవసరం లేదు. కేవలం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో 6,000 కోట్లు కానీ లేదంటే 7,000 కోట్ల రూపాయలు మరి ఈ 17 10 కాలేజీల మీద కానీ, అంటే 5 అయిపోయినాయి, 2 ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అవుతున్నాయి. 10 కాలేజీల మీద 6-7 వేల కోట్ల రూపాయలు పెడితే భారతదేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్, నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఒక గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ వస్తే, ఒక కాలేజ్ వస్తే, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా దానికి అనుబంధంగా తయారవుతుంది. నిష్ణాతులైనటువంటి మరి వైద్యులు రావడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు గవర్నమెంట్ కాలేజీకి హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా పోయి ఉచితంగా బయటికి రావచ్చు. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి నారాయణ హాస్పిటల్కి పోతే ఏ రకంగా జోబులు చిల్లులు పడతాయో మీ అందరికీ తెలుసు. ఇది ఒక్కటే కాదు, ప్రజల ఆరోగ్యం ఒకటే కాకుండా మన భవిష్యత్తు, మన బిడ్డలు కూడా మరి పేదరికంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ సోదరులు అందరూ కూడా వీళ్ళందరికీ ఒక మంచి అవకాశం. 17 కాలేజీలు అంటే ఇంచుమించు 17 200 వేసుకున్న దాదాపు 3,000 3,500 సీట్లు భవిష్యత్తులో 50 50 పెంచుకుంటూ మొదటి సంవత్సరం 50, రెండో సంవత్సరం 100, తర్వాత 150, లాస్ట్ సంవత్సరం 200 సీట్లు అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ కూడా 250 సీట్లు ఇచ్చేది కూడా నామ్స్ ప్రకారం మరి మంచి వాతావరణం ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసే వాతావరణం ఉంటుంది. మరి అట్లాంటి వాతావరణంలో 4-5 ఏళ్లలోనే ఒక మంచి వాతావరణం వచ్చేస్తుంది ఆంధ్ర రాష్ట్రానికి. ఒక సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ హాస్పిటల్ అందుబాటులో వస్తే ప్రజలకు కానీ ప్రజా ఆరోగ్యానికి కానీ ఇబ్బందులు అంటూ ఉండవు. పెద్ద పెద్ద ఆపరేషన్లు చేసుకునే వాతావరణం ఉంటుంది. కేవలం కుట్రబుద్ధితో ప్రీతం నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి చిరస్మరణీయుడిలాగా దేవుడిలాగా వెలిగిపోయాడు. ఈ 17 కాలేజీలు కూడా గవర్నమెంట్ కాలేజీలు వచ్చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, ఆయన దేవుడు అయిపోతాడని కుటిల రాజకీయాలు కుట్రబుద్ధితో ఆ పేరు రాకూడదని చెప్పి నియంతలు కూడా ఆలోచించరు. మరి ప్రైవేటే ముద్దనే మనస్తత్వం ఉన్న చంద్రబాబు నాయుడు గారు 10 కాలేజీలు పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు పరం చేయడం, 33 సంవత్సరాలకి అవి మరి ప్రైవేటు వ్యక్తులకి పెంచడం అంటే ఎంతవరకు సబబు అని కూడా మనం చేస్తున్నాం. మనం చూస్తున్నాం రహదారులు టోల్ గేట్ ఒక్కసారి మరి టోల్ ట్యాక్స్ పడిన తర్వాత ఇప్పటికి కూడా 10 సంవత్సరాలు అంటారు మొదట, కానీ కంటిన్యూగా 20 సంవత్సరాల 30 సంవత్సరాలైనా టోల్ గేట్ కడుతూనే పోవాల్సిన పరిస్థితే తప్ప దానికి నివృత్తి ఉండదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈరోజు ఎంతమంది సంవత్సరానికి 3-4 వేల మంది.